నమస్కారం ఎన్ఎస్ కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని వెల్లుళ్ళ పెద్ద చెరువు తూముల పునరుద్ధరణపై అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వెల్లుళ్ల మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడు కంతి హరికుమార్ తీవ్రంగా విమర్శించారు ఈ సందర్భంగా మత్స్యకార సంఘ సభ్యులతో కలిసి మెట్పల్లి ఆర్డిఓకి వినతి పత్రాన్ని సమర్పించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత దశాబ్ద కాలంగా శిథిలావస్ కు చేరిన చెరువు తూములను పునరుద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ఎస్ఆర్ఎస్పి అధికారులకు పలుమార్లు వినతులు ఇచ్చినా చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు

చెప్తే ఇప్పుడు సంబంధం ఇప్పుడు శక్తి ఉన్నాడు శక్తి ఇంజనీర్ ఏం చెప్పాలంటే మేము చేపలకు పోనీ బతికేతున్నాము మా చేపల మా మత్స్యకారులనే కార్మికులుగా వాళ్ళను తీసుకపోయి చేసి పూడిగా దీపించుకుంటూ మా దగ్గర వచ్చి పైసలు వసూలు చేసుడు బిల్లు పాస్ అయిన తర్వాత టైం చేసుకుని మీకు ఇస్తామని చెప్పే పద్ధతి కాదు పదవి దగ్గరకు కడిపడి వసూలు అది సరైన పద్ధతి కాదు దాన్ని ఖండిస్తున్నాను మనం వాటర్ మనం తీస్తే వాటర్ పోయినాయి ఓస్ మళ్ళీ మళ్ళా కంప్లీట్ చేసేస్తే మా వాటర్ ఉండేది కంప్లీట్ చేసినట్టు వాళ్ళు కావాలని చేస్తే మళ్ళీ వీళ్ళు వచ్చి మళ్ళీ ఆపేస్తారు దాన్ని ఇప్పటికీ వాటర్ మొత్తం పోయి దానికి మనకి ఎంత ఎస్టిమేషన్ కావాలో అన్నీ ఏర్పడుతుండే అట్లా ఇప్పుడు మూడు సంవత్సరాలు చేయించుకుంటే అట్లా చేసేస్తారు మొత్తం కాకుండా వేసేస్తారు అది పోయినసారి కూడా మన రైతులకు ఒక పంట కూడా వండలేదు మేడం కలెక్టర్ భూములు రిపేర్ అయ్యారు మేడం అంటే పశువులకు తాగడానికి నీళ్ళు ఉండేది చిన్న రిజన్ చూపెట్టి మళ్ళీ యథావిధి రూమ్ ఓపెన్ చేసిన టూలను ఊజేసి ఎప్పుడు ఈ యథావిధికి ఎప్పుడు కూడా ఈ చెరువులో ఏదంటే ఉన్నటువంటి ఈ కింద ఉన్నటువంటి భూములు కింద ఇప్పుడు చెరువు కట్టముందని కాలువలు ఉంటాయి ఈ రైతులు ఏంటంటే పెద్ద పెద్ద రైతులు అయితే ఇంకా కాల్వాలని కబ్జే కబ్జ్ చేసుకుంటే చిన్న చిన్న రైతుల పాపం ఒక పది గుంటలలో ఇరవై గుంటలలో రైతులు ఉంటే వాళ్ళకు వేరే నీళ్ళు వచ్చే గత్యంతరం లేక రెండు సంవత్సరాల నుంచి పంటలు వాళ్ళ ఉన్నటువంటి ఆ భూములని తొడవనుకుంటారు ఎందుకంటే ఉన్నటువంటి పిల్లకారులు దానికి చర్య ఆయనకు సంబంధించిన మొత్తం కప్ చేస్తున్నారు మొత్తం ఈ ఫోన్ మొత్తం ఓపెన్ అయినా ఇంకా ఫార్టీ పర్సెంట్ నీళ్లుంటాయి అక్కడ ఉంటాయి ఇప్పుడు కూడా అసలు జీరో జీరో వాటర్ అనేది ఎప్పుడు లేదు అంటే వీళ్ళొకటి ఫేక్ దీన్ని ఫేక్ మ్యాటర్ సృష్టించి ఫస్ట్ ఒక నీళ్ళు నీళ్ళు అన్నట్టు ఒక చిన్న మ్యాటర్ సృష్టించి మా పెద్ద చెరువు పది సంవత్సరం వాటర్ ఒక చెరువు మొత్తం వర్షాకాలమే కూలితుంది ఈ తూము రిపేర్ అయ్యే వలన కిందికి పంటలు పండాక చాలామంది రైతులు కూడా బాధపడుతున్నారు ఈ నీరు పది సంవత్సరాలు అట్టనే ఉండడం వల్ల చెరువు యొక్క వాటర్ కూడా కలుషితమైపోయి అందులో చెరువులకు స్థానానికి వెళ్ళడానికి కూడా వాళ్ళందరికీ శారీరకమైన దు దుడుదలు కానీ కొన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి మరి ఒక గంగపుత్ర సంఘం సభ్యులు ఒక మూడు నాలుగు వందల కుటుంబాలు ఆ చెరువు మీద ఆధారపడుతున్నారు ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి అంతకుముందు ఏఈ గారు ఉన్నారు ఆ ఏఈ గారు ఏమన్నారంటే తూము రిపేర్ చేస్తా వాటర్ తీసేయారని చెప్పిండు అప్పుడు మా సంఘం నుంచి ఖర్చు పెట్టుకొని వాటర్ తీయించినాము లాస్ట్కి వాటర్ తీసిన తర్వాత రిపేర్ చేసే టైంలో వర్షాలు పడుతుందని చెప్పేసి మళ్ళీ దాన్ని మోదించిండు మళ్ళీ ఇప్పుడు మేము ఇరిగేషన్ వాళ్ళకి చెప్తే ఉన్న డి గారు అన్న ఏం వాటర్ తీసేయండి నేను రిపేర్ చేయిస్తాను చెప్పిండు సంఘం నుంచి పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకొని మొత్తం మట్టిని మా సంఘం నుంచి వెళ్ళి తీపిచ్చిన తర్వాత నాలుగు రోజులు వాటర్ పోయిన తర్వాత ఎవరో ఒక ఇద్దరు రైతులు వాళ్ళు కంప్లీట్ అయ్యే వలన దాన్ని మొత్తం మళ్ళీ తూములు మూయించి ఇప్పటికీ వాటర్ పోయి తూము రిపేరు మనకు చేయడానికి అవకాశం ఉంటుండే ఆ రైతులు కూడా ఎవరంటే తూము యొక్క వాటర్ పోతే ఆ కాలువలను కబ్జ చేసుకున్న రైతులే దయచేసి వాళ్ళ మీద కూడా ఆ కబ్జా చేసుకున్న రైతుల మీద కూడా సర్వే చేసి ఆ యొక్క భూములు ఎంత కబ్జా చేసుకున్నారో దాన్ని కూడా రీసర్వే చేసి ఇప్పించగలని మేము కోరుతున్నాము ముఖ్యంగా మా గంగపుత్ర సంఘం మూడు వందల కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి జీవనాధారం మీద ఆ తూము రిపేర్ చేయించి మా గంగపుత్ర సంఘం ఆదుకోవాలని మేము కోరుకుంటాం నేను మెట్పల్లి మండలము మెరుగుళ్ళ గ్రామానికి చెందిన మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు ఈరోజు మేము గౌరవ స్థానిక ఆర్డిని తప్పము సమర్పించాలని కోరు విషయం ఏంటంటే మా ఇల్లు మేము అత్యధికమైనటువంటి విస్తీర్ణం కలిగినటువంటి వందల ఎకరాల రాయకట్టుకు సాగునీరు అందించే చెరువు ఈరోజు ప్రధాన తోములని శిథి వస్తువులు ఏర్కొని నిర్మలి కూలిపోయి దశలో ఉన్నాయి గత మూడు సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ వినియోగపత్రాలు సమర్పిస్తున్నాము సంబంధించిన అధికారులు డిఫ్టీ ఇంజనీర్ గారు కూడా అక్కడ వచ్చి చేసి పరిశీలించడం తప్ప దాన్ని ఎటువంటి చర్య తీసుకోవడం లేదు ఇప్పుడు వర్షకాలం సమీపిస్తుంది కాబట్టి వచ్చే వర్షపు భారీ అతి భారీగా వచ్చే వరద నీట్టుకొని ఇంతకుముందే అవి రోడ్డు అయితే మన గట్ట పోతకు పోసుకపోయి రోడ్లన్నీ కూడా అవి తెగిపో చేయడం జరిగింది దాంతో రైతులు కానీ ప్రజలు కానీ చాలామంది కూడా నష్టప చేసింది ఇప్పటికైనా కూడా అధికారులు సత్తులు స్పందించి యుద్ధ వాటిని పునరుద్ధరించి చేసి యథావిధిగా చెరువును కాపాడాలని కోరుకుంటున్నాను నా పేరు నీలి రాజరెడ్డి అయితే గతంలో ప్రజావాణి ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఒకటి తూముల మరమ్మత్తుల విషయంలో ఒకటినే తూములు మరమ్మత్తులు ఒక విషయంలో కూడా అక్కడికి ప్రీతి పత్రం ఇవ్వడం జరిగింది అయితే అక్కడ కంప్లీట్ చేసినప్పుడు ఏంటంటే సత్వరంగానే ఉన్నప్పుడు ఉన్నటువంటి చెరువుకున్నటువంటి చెరువుపైనటువంటి అధికారులు ఉన్న కానీ వాళ్ళు వచ్చేవ్రో చూసేట్లు చేసేరు మేము సరే మేము భూములు రిపేర్ చేయిస్తాం ఏదైనా మేము చేయిస్తామని చెప్పి చెరువు చెరువునటువంటి డీ గారు అరుణ్ వచ్చారు ఇది చేపిస్తామని చెప్పి వారు కూడా వచ్చి ఈ పైనటువంటి మట్టి పూడిక మట్టి కూడా రెండు రోజుల కింద పది రోజులు సుమారుగా పది రోజులు పది రోజుల క్రితం ఈ గంగపుత్ర సంఘం ద్వారా వాళ్ళ ద్వారానే ఇప్పుడు ఎవరైతే గతంలో ఈ చెరువు మొక్క ఈ తూములో ఎవరైతే మట్టి పోసారో ఆ మట్టిని కూడా ఈ వీళ్ళ సంఘం తరపునే వీళ్ళే సంఘం సభ్యుల వాళ్ళు తీసేసారు తీసేసిన తర్వాత తీసిన ఏంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే చెరువు కట్ట కింద ఈ చెరువుకు సంబంధించినటువంటి ఈ పిల్ల కాలువల ద్వారా ఎంతో గతంలో వాళ్ళ పిల్ల కాలువలు ఎవరెవరైతే ఎవరైతే చేసుకున్నారో ఆ కబ్జు చేసుకున్న రైతులు ఏంటంటే ఈ తూములు రిపేర్ చేస్తే ఉన్నటువంటి నీళ్ళు రేపు మా ఇంట్లోకి వస్తే మా పంటలు పాడైపోతాయి అనే ఉద్దేశం కొని మళ్ళీ తెచ్చి దాని మీద తోముని మూసేసి అందులో మట్టి మట్టి పోయడం జరిగింది ఇప్పటి కూడా చెరువు పైనటువంటి చెరువుకు సంబంధించి సంబంధించినటువంటి ఎటువంటి ఒక అధికారులు దాని దాని దానిపైన చర్య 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 తీసుకోలేరు ఎందుకంటే ఈ ఎప్పుడైతే ఒక చిన్న ఇప్పుడు ఉన్నటువంటి విషయం ఏంటంటే ఈ తోములో నీళ్లు పోతే మాకు పశువులకు తాగడానికి నీళ్ళు ఎట్లనే ఒక కాన్సెప్ట్ ఒక సృష్టి ఫేక్ అనేది ఒక కల్పితమైనటువంటి దాన్ని సృష్టించి పశువులకు నీళ్ళు లేవనే ఒక ఆలోచనని ప్రజల అధికారుల దృష్టికి తీసుకొచ్చారు అధికారంలో కూడా తప్పు తప్పుతో పట్టించి ఉంటే ఆ యొక్క రూమ్ రిపేర్ చేసి రిపేర్ ఓపెన్ చేసినప్పుడు కూడా ఇంకా నలభై శాతం నీళ్లు ఉంటాయి ఇప్పుడు తాగడానికి నీళ్లు ఉంటాయి ఇప్పుడు ఈ నీళ్లు ఏంటంటే అక్కడ కింద కింద ఆయకట్టు కింద